మిత్రులారా, ప్లీజ్ దయచేసి, అదే సమయం తక్కువ ఉంది, సమయం తక్కువ ఉన్నది. దయచేసి అందరు నిశ్శబ్దంగా కోరుకుంటున్నా. ఎవరు స్లోగన్స్ ఇవ్వద్దు, ఏమవుతుంది. ప్రచార ఈ ఎన్నికలు శాసనసభ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, Congress party, Telugu Desam party, CPI, Telangana Janasamithi ప్రజా ఫ్రంట్ గా ఏర్పడి ఎన్నికల్లో ముందుకు పోతున్నాయి. డిసెంబర్ 7వ తారీఖున పోలింగు, డిసెంబర్ 11వ తారీఖున కౌంటింగ్ ఉంటుంది. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన సందర్భంగా నేను మనవి చేస్తున్నా, తప్పనిసరిగా కాంగ్రెస్, తెలుగుదేశం, సిపిఐ, తెలంగాణ జనసమితి ఏర్పరచుకున్న పీపుల్స్ ఫ్రంట్ తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో విజయం సాధించి మన ప్రభుత్వం ఏర్పాటు కాబోతున్నది. 100కి 100% మన ప్రభుత్వం ఏర్పాటు కాబోతున్నది. మనం ఈ ప్రచార కార్యక్రమంలో ఈరోజు 2-3 నిమిషాలు తెలుగుదేశం పార్టీ నుంచి ఒకరు, సిపిఐ పార్టీ నుంచి ఒకరు, తెలంగాణ జనసమితి నుంచి ఒకరు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతా. ఆ తర్వాత కొంత పార్టీ జాయినింగ్ ఉన్నది. ఈ కార్యక్రమం తొందరగా ముగించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాత్రి 10 గంటల వరకే ప్రచారం, ఇంకా 6-7 గ్రామాలు సందర్శించాల్సిన అవసరం ఉందని చెప్పి మనవి చేస్తూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఒకరు మాట్లాడుతూ కోరుతాను.
మన ముఖ్యమంత్రి రకరమ గుర్తు రెడ్డి గారు మాత్రమే. ఇలాంటి ముఖ్యమంత్రి గారికి, కేవలం ముఖ్యమంత్రి గారికి మనం ఇచ్చే ఘనమైనటువంటి స్వాగతం ఏంటంటే, మన అభివృద్ధి చూసాం, చేసిన అభివృద్ధి చూసాం, రాబోయే అభివృద్ధి చూడాలనుకుంటే మనం ఏ ఓటు ఎవరికి వేయాలంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఓటేయాలి. ఈ మొత్తం గుర్తుగా ఓటేయాలి. ఓటేసి ముఖ్యమంత్రి ప్రజలందరూ రోడ్డు ఆవశ్యకత వచ్చింది ఇప్పుడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.